Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని పిల్లి చెన్నారావుకి ఇవ్వడం పట్ల పట్టణంలోని పలువురు మైనార్టీ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిల్లి చెన్నారావును అభినందించి శాలువాలతో సన్మానించారు.
బాలాజీ గారు చూస్తా. ఇటు నానా ఉండు ఒక్క నిమిషం. సైదా గారు మీరే అనే తీసా తీసా అంటే నువ్వేమో అది తీస్తున్నావు. కానీ ఇప్పుడు రాని గారు నాన్న ఉండు అయ్యోదే. హరీద్ గారు అయిపోయింది కదా, ఒకసారి అట్లా పట్టుకుంటే. ఓకే అన్నా ఇటు, అన్నా ఇటు, ఇటు అటు.
అందరికీ నమస్కారం. ఈరోజు పిడుగురాళ్ల మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మొన్న 10వ తారీఖున పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా నన్ను గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి, తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇది మా యరపతినేని సీనన్న ఎస్సీలకు ఇచ్చిన గౌరవంగా భావిస్తున్నాను. ఏదైతే వెనకబడిన వర్గాలకి ఆయన ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ముందు అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎంతో తోడ్పడుతున్నాను. ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగనే యువ నాయకుడు నిఖిల్ బాబు గారు కూడా నాకెంతో సహాయ సహకారాలు, ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాగనే గౌరవ ఎమ్మెల్యే గారు
మైనార్టీల ఆధ్వర్యంలో పిడుగురాళ్ల పట్టణ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి పిల్లి చెన్నారావు గారికి ఘనంగా మనం అందరం కూడా కలిసి సన్మానించుకోవడం జరిగింది. పిడుగురాళ్ల పట్టణ ముస్లిం మైనార్టీ సోదరులందరి తరఫున కూడా చెన్నారావు గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి మన చంద్రరావు గారికి పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించిన మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి పట్టణ ముస్లిం మైనార్టీ సోదరుల తరఫున సారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన పిడుగురాళ్ల పట్టణంలో మైనార్టీ సోదరులు చాలా వెనకబడి ఉన్నారు. వీళ్ళందరి సమస్యలు కూడా పరిష్కరించే విధంగా మన చంద్రరావు అన్నయ్యకి తెలియజేసుకుంటూ వీళ్ళందరి సమస్యలు కూడా మన యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పట్టణ మన ముస్లిం మైనార్టీ
ఎందుకంటే మనందరికీ అత్యంత ఆప్తుడు, రాజకీయాల్లో వాళ్ళ నాన్న దగ్గర నుంచి కూడా ఒక పిడుగురాళ్లలో ఒక మంచి పేరు సంపాదించిన కుటుంబం నుంచి వచ్చిన మనందరి మిత్రుడు చెన్నారావు గారు ఇవాళ టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం మా అందరికీ సంతోషం. అలాగే మా సోదరుడు వాళ్ళ నాన్న కూడా కుటుంబ నేపథ్యం ఒకటి. ఆయన ఓటు పుట్టిన దగ్గర నుంచే తెలుగుదేశం, చాలా కమిట్మెంట్గా ఉండే నాయకుడు ఆయన. ఆయన ఇప్పుడు లేకపోయినా మరి ఆయన వారసత్వంగా మనకి టౌను మైనారిటీ సెల్ ప్రెసిడెంట్గా కావడం మన అందరికీ సంతోషం. చెన్నారావు గారికి గురించి చెప్పడం అంటే మనం అందరం చూస్తున్నాం ఆయన పనితనం. తప్పనిసరిగా అందరికంటే కూడా మంచి పేరు సంపాదిస్తాడని, భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు వారికి రావాలని చెప్పి మనస వాచ కర్మ.